Hi friends, వచ్చేసిందో మీ శేషక్క ఇంకో recipe తో మళ్ళీ వచ్చేసింది. ఫ్రెండ్స్, ఈరోజు మనం చేసుకునే sweet recipe ఎంతో సింపుల్గా తయారు చేసుకునే maramaralu laddu. వీటినే కొంతమంది borugula laddu అని కూడా అంటూ ఉంటారు. కేవలం 2 ఇంగ్రీడియంట్స్తోనే ఎంతో సింపుల్ ప్రాసెస్తో 10-15 నిమిషాల్లోనే మనం ఈ మరమరాల లడ్డూల్ని తయారు చేసుకోవచ్చు. ఈ లడ్డూల్ని మనం ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టుకొని నెల రోజుల వరకు కూడా స్టోర్ చేసుకోవచ్చు. మరి ఇంకెందుకు లేట్, మరమరాల లడ్డూల్ని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో చూసేద్దాం రండి. ముందుగా ఈ మరమరాల లడ్డూల కోసం స్టవ్ మీద ఒక బాండీని పెట్టుకొని అందులో 3 కప్పుల మరమరాలను వేసుకోవాలి. ఇప్పుడు ఈ మరమరాలు కొంచెం క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని లో ఫ్లేమ్ మీదే వేయించుకోవాలి. ఇలా మనం మరమరాలను వేయించుకోవడం వల్ల లడ్డూలు క్రిస్పీగా ఉండి టేస్ట్ ఇంకా బాగుంటాయి. ఇదిగోండి, ఇలా క్రిస్పీగా అయ్యేంత వరకు వీటిని వేయించుకోవాలి. ఆ తర్వాత ఈ మరమరాలను తీసుకొని ఒక ప్లేట్లో కానీ గిన్నెలో కానీ వేసి చల్లారబెట్టుకోవాలి. ఇప్పుడు పాకం కోసం బాండీలో 1 కప్పు తురిమిన బెల్లాన్ని వేసుకోవాలి. తర్వాత 2 స్పూన్స్ వాటర్ని కూడా పోసుకొని లో ఫ్లేమ్ మీద ఈ బెల్లాన్ని మొత్తం కరిగించుకోవాలి. మనం తీసుకున్న 3 కప్పుల మరమరాలకి 1 కప్పు బెల్లం వేసుకుంటే స్వీట్ పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఈ మరమరాల లడ్డు కోసం మనం ముద్ర పాకాన్ని పట్టుకోవాలి. సో పాకం వచ్చిందో లేదో చూసుకోవడం కోసం ఇలా ఒక ప్లేట్లో వాటర్ని తీసుకొని అందులో కొంచెం పాకాన్ని వేసుకోవాలి. ఇదిగోండి, మనం ఇలా ఉండలా చేసి ప్లేట్కి కొడితే సౌండ్ రావాలి. ఇలా కనుక మనకి సౌండ్ వస్తే మనం చేసే లడ్డూలకి పాకం రెడీ అయినట్టే. ఇలా పాకం వచ్చిన తర్వాత ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఇందులో 1 స్పూన్ నెయ్యిని వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా వేయించి చల్లారబెట్టుకున్న మరమరాలను వేసుకొని మంచిగా పాకం పట్టేటట్టు వీటిని బాగా కలుపుకోవాలి. ఈ లడ్డూల్ని తయారు చేసేటప్పుడు మనం ముఖ్యంగా చూసుకోవాల్సింది పాకాన్ని. పాకాన్ని చూసుకోవడం కొంచెం లేట్ అయినా సరే లడ్డూలు మనకి పర్ఫెక్ట్గా రావు. సో చూసుకొని పాకాన్ని కరెక్ట్గా పట్టాలి. ఇలా ఈ మిశ్రమాన్ని మంచిగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇంకా ఈ బాండిని తీసుకొని పక్కన పెట్టుకోవాలి. ఈ లడ్డూలు మరమరాలు కొంచెం గోరువెచ్చగా ఉన్నప్పుడే మనం చుట్టుకోగలం, చల్లారితే వీటిని చుట్టుకోలేం. సో అందుకనే ఈ మిశ్రమం కొంచెం చేత్తో పట్టుకోగలిగే వేడి ఉన్నప్పుడే చేతికి కొంచెం వాటర్ని అప్లై చేసుకొని ఇలా మీకు లడ్డూలు ఏ సైజులో కావాలో చూసుకొని అంత సైజులో లడ్డూల్ని చుట్టుకోవాలి. ఇలా నేను మీడియం సైజులో ఈ లడ్డూల్ని చుట్టుకుంటున్నాను. ఇలానే ఈ మిశ్రమం కొంచెం వేడిగా ఉన్నప్పుడే మొత్తం అన్ని లడ్డూల్ని చుట్టుకోవాలి. ఈ మిశ్రమం చివరికి వచ్చేసరికి చల్లారిపోతుంది. సో ఆ టైంలో బాండీని మళ్ళీ ఒకసారి స్టవ్ మీద ఓ నిమిషం పాటు పెట్టి వేడి చేసుకుంటే తర్వాత మనం లడ్డూల్ని ఈజీగా చుట్టేసుకోవచ్చు. అంతే ఫ్రెండ్స్, ఎంతో సింపుల్ అండ్ tasty అయిన మరమరాల లడ్డూలు రెడీ అయిపోయాయి. మరి మీరు కూడా ఈ లడ్డూల్ని తయారు చేసి మీకు ఎలా కుదిరాయో తప్పకుండా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే ఈ recipe మీకు నచ్చితే ఈ వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. ఇటువంటి మరిన్ని రెసిపీస్ కోసం ఇప్పుడే మన శేషక్కాస్ కిచెన్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. సరే ఫ్రెండ్స్, ఉంటాను, బాయ్.